హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello, ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు కాస్త దించుతావా పిల్ల. రాసిన వారు భువనచంద్ర గారు. కథలోకి వెళ్తే, you know what I mean ఇంగ్లీష్లో అడిగింది మధ్యమావతి. నాకు కోపం వచ్చిందంటే రాదా మరి? నేనేమో దుంపల బండిలో చదువుకున్నాన్ని, అంటే government school లో అని అర్థం. ఆవిడేమో అదేదో ఆంగ్రేస్ కాన్వెంట్లో చదివిన మహారాణి. పొద్దున్నే చద్దన్నం తిని ఖాళీ సంచిలో పుస్తకాలు సర్దుకొని చెప్పులు లేకుండా నడుస్తూ స్కూల్కి వెళ్ళిన మనగాన్ని నేనైతే, వాళ్ళ నాన్నగారు నడిపే కారులో కాన్వెంట్ ముందు టీవీగా బూటుకాళ్ళతో దిగి టాటా చెప్పే మనగత్తే ఆమె. మరి ఇద్దరికి సాంపత్యం ఎక్కడా? కడలి పువ్వు కొల్లేటి చేపతో కలిసినట్టు సదరు మధ్యమావతికి నేను కలవడం జరిగింది. అది కొండపల్లి కిల్లా దగ్గర. చిన్నతనంలో కొన్నాళ్ళు అక్కడ ఉండటం వల్ల కొండపల్లి చరిత్ర క్షుణ్ణంగా తెలుసు. అదే కాక బొమ్మలు చెక్కే నకాష్ల పిల్లలందరూ నా దోస్తులే. ముఖ్యంగా అక్కడున్న వీరభద్రస్వామి ఆలయం అంటే నాకు చాలా ఇష్టం. అక్కడున్న మండపంలో ఎన్ని గంటలు ఒంటరిగా గడిపానో. బోలెడు మంది అమ్మాయిలందరూ కాస్ పూస్ అంటూ ఇంగ్లీష్లోనే గడగడా మాట్లాడుతున్నారు. అందరూ బ్రాండెడ్ జీన్స్లు, రేబాన్ కళ్ళజోళ్ళు జోళ్ళతోటి కళకళలాడుతూ ఉన్నారు. ఆ మాత్రం ఇంగ్లీషు నాకు రాకపోలేదు. నేను బిఏగాన్ని, అందులోనూ లిటరేచర్. కానీ వీళ్ళు మాట్లాడే కొత్త యాక్సెంట్ నాకు రాదు. Why should I know? మా పురుషోత్తం మాస్టర్ నేర్పిన ఇంగ్లీష్లో అన్నాను. Because అంటూ మొదలుపెట్టి 10 నిమిషాలు గడగడలాడించేసింది మధ్యమావతి. అన్నాయ్, మనం కొంచెం తప్పుకుంటే మంచిదేమో, నా చెవిలో గుసగుసలాడాడు సారా. సారా అంటే సారంగధరరావు. వీడే కాకుండా నన్ను అన్నాయ్ అని పిలిచే మరో రమ్ము గాడు కూడా మాతోనే ఉన్నాడు. వాడి పేరు రమణమూర్తి. మేమందరం దుంపలబడి క్లాస్మేట్సమే. మహామహా సోనియా గాంధీలు, లాలూ ప్రసాద్లే తప్పుకోగలింది నేనెంత తప్పుకోక తప్పలేదు. కరెక్ట్గా అరగంట తర్వాత కర్ణాటి నారాయణ పునుకుల బండి దగ్గరుండగా 3 కార్లతో వాళ్ళు వచ్చారు. మిగతా వాళ్ళందరూ స్టైల్గా కోకో కోలాలు, పిజ్జాలు సూపర్ ప్యాక్స్లోంచి తీసి లాగిస్తుండగా ఆ యొక్క మధ్యమావతి మాత్రం ఒక్క గెంతులో కారు దిగి వేడివేడి పునుగుల మీద పచ్చిమిర్చి, అల్లం, చింతపండు, కొంచెం బెల్లం వేసి ఘాటుగా నీటుగా రుబ్బిన పచ్చడి వేయించుకొని ఆ పైన ఉల్లి తరుగు, కొత్తిమీర తరుగు పరిపించుకొని ఆవురావురమంటూ తినటం మాత్రం నాకు నేత్రానందకరమైంది. ఒకే కొడుకుంటే పిల్లల్ని కన్నట్టు కాదు, ఒకే ప్లేటు తింటే పునుగులు తిన్నట్టు కాదు అని ఓ సామెతను కూడా ఆమె మూడో ప్లేటు కోసం చెయ్యి చాపినప్పుడు తయారించా. ఆ ప్లేటును కూడా లాగించాక చేతిని చక్కగా కడుక్కొని మృదువైన జీన్స్ ప్యాంటు వెనుక భాగానికి తుడిచి కారెక్కింది. కంటి ముందున్న స్వర్గం కారెక్కి వెళ్ళిపోగానే గుండె బండలా బండబారిపోయింది. ఆ యొక్క పిల్లని వాళ్ళ నాన్న నాకెందుకిస్తాడు? ఆశకి అంతూ పొంతూ ఉండాలి కదా. నేనేమో ఓ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్ని. గొప్ప కోసం అలా చెప్పుకుంటాను కానీ మా కాలేజీ వాళ్ళు ఇచ్చే జీతాన్ని చూసి ఎలిమెంటరీ స్కూల్ టీచర్ కూడా థు అని ఉమ్మేస్తాడు. మాది మధ్యమావతిది ఒకే ఊరు. ఎటొచ్చి 6వ తరగతి నుంచి మేము వేరువేరు ఊర్లలో వేరువేరు స్కూళ్ళలో చదవాల్సి వచ్చింది. చూడగానే నేను గుర్తుపట్టేశాను, కానీ గుర్తుపట్టినట్టు చెప్పలేదు. ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, పెళ్ళాల గురించి మేము మాట్లాడుకుంటుంటే ఆవిడ విని మా సొల్లు భరించలేక పెళ్ళాం వివాహ పెళ్ళి, పెళ్ళాం వివాహ బంధాల గురించి అనర్గళంగా ఉపన్యాసం ఇచ్చింది. You know what I mean అని ఆ ఉపన్యాసంలో ఓ 15 సార్లన్నా అన్నది. అది ఆమె ఊతపదం. నిజం చెప్పొద్దు, చిన్నప్పుడే నాకు ఆ పిల్లంటే అదో ఇది. ఏరా సత్తు, ఎవరిని పెళ్లి చేసుకుంటావురా అని సరదాగా ఎవరు నన్ను అడిగినా అదిగో మద్దిని అనేవాణ్ణి. మధ్యమావతి అని పలకడం రాక. అప్పుడైతే తెలియదు కానీ ఇప్పుడు తలుచుకుంటుంటే మా నాయనమ్మ మీద కోపం సునామీలా తన్నుకొస్తుంది. శరత్ అనే అందమైన నా పేరుని ఆ పళ్ళు లేని ముసలమ్మ సత్తు సత్తుగా సత్తాయ్ అని నానా రకాలుగా మార్చింది. ఆవిడనటమేం, మా అమ్మ నాన్న ఆఖరికి ఈ పిల్ల కూడా అప్పుడు సత్తు అనే పిలిచేది. ఈ పిల్ల ఫ్రెండు చిత్తు అంటే చైతన్య అన్నమాట. ఆ చైతన్య స్వయంగా నాకు చెల్లెలు. వీళ్ళిద్దరూ క్లాస్మేట్స్. మొన్న మొన్నటిదాకా అంటే నా చెల్లికి పెళ్ళయి అత్తారింటికి పోయేదాకా వాళ్ళిద్దరి మధ్య మొదట ఉత్తరాలు, ఆ తర్వాత ఫోన్లు, ఎస్ఎంఎస్లు అన్నీ నిరాఘటంగా జరుగుతూనే ఉన్నాయి. ఒరే సత్తన్నాయ్, ఇదిగోరా మద్ది ఫోటో అని దాని సెల్లులో చూపించబట్టి నేను ఆ పిల్లని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనసులో దాచుకుంటూనే ఉన్నా. ఆ పిల్ల కారెక్కి వెళ్ళిపోయాక నా పరిస్థితి సంపూర్తిగా కాలిపోయిన సైకిల్ ట్యూబ్లా తయారైంది.
ఆ అమ్మాయి వెళ్ళిపోయిందిగా అన్నాయ్, ఎక్కడని వెతుకుతాం, గుండె దిటోపరుచుకో అన్నాయ్ అంటూ సారాగాడు నన్ను ఓదార్చే ప్రయత్నం చేశాడు. గాని ఆ పిల్ల నాకు మా చెల్లి ద్వారా ఇండైరెక్ట్ టచ్లోనే ఉన్న సంగతి చెప్పలేదు నేను. భక్తుడు దేవుడి గురించి ఆలోచిస్తే దేవుడు భక్తుడి గురించి ఆలోచిస్తాడట. అలాగే ప్రేయసి ప్రియుడి గురించి ఆలోచిస్తే ప్రియుడు ప్రేయసి గురించి ఆలోచిస్తాడు. ప్రేయసి సంగతి పరమేశ్వరుడికి ఎరుక గాని నేను మాత్రం ఖచ్చితంగా మద్దు అనబడే మధ్యమావతి గురించే ఆలోచిస్తున్నాను. హబ్బా, యవ్వనంలో ఎంత నిష! చకచకా నడిచేటప్పుడు, కారెక్కి కూర్చునేటప్పుడు కసకసలాడిన కదలికలు, మిసమిసలాడిన సొగసులు మతి పోగొడుతుంటే తెల్లార్లు నిద్రలేక పిచ్చాడిలా తిరుగుతున్నాను. ఇదేమి లాహిరి, ఇదేమి గారడి, ఎడారిలోన పూలు పూచే ఎంత సందడి అన్న కవిగారి పలుకుల్లాగా నా హృదయం అనే మగ ఎడారిలో కుసుమ కోమలమైన వసంతం విచ్చేసి ఉర్రూతలూగించేసి ఉయ్యాలలూగించి ఊహల సయ్యాటలాడిస్తుంది. హేరా అన్నాయ్, ఏం చేస్తున్నావురా? ఆరింటికి అరుణోదయంలా కుశలమడిగింది నా చెల్లెలు చిత్తు ఊరఫ్ చైతన్య. చైతన్య ఏం చెప్పనే, బాగున్నానని చెప్పనా, బాగోలేదని చెప్పనా, అసలేం చెప్పను, ఎలా చెప్పను అన్నాను. టెలిపతి అని దీన్నే అంటారనుకుంటా. తెల్లార్లు మద్దుకి అప్పుడప్పుడు రెస్ట్ ఇచ్చి నేను ఆలోచించింది చైతన్య గురించే. అర్జెంటుగా దాన్ని అడిగి మధ్యమావతి అడ్రస్ సంపాదించాలనే ఆలోచించాను. కానీ చైతన్య వాళ్ళ ఆయన మూర్ఖత్వానికి క్రమశిక్షణకి నడి మధ్యన పుట్టాడు. అన్నీ టైం ప్రకారం అంటాడు. పద్ధతి పద్ధతి అంటూ అందరి ప్రాణం తీస్తూ ఉంటాడు. 7:30 దాటాక లైట్స్ ఆఫ్. 5ంటికెల్లా లేవాలి. 5:30 నుంచి 6 దాకా ఆయన జాగింగు అంటూ పరుగులు పెడతాడు. ఆ టైంలోనే మా చెల్లెలకి కాస్త ఫ్రీడమ్ లభించేది. ఏం కావాలిరా, నీ గొంతు చూస్తే అడిగిన వెంటనే వరాలిచ్చేసేలా ఉంది లౌక్యంగా అంది నా కిలాడి చెల్లెలు. దాని దగ్గర నుంచి ఏ ఇన్ఫర్మేషన్ రాబట్టాలన్నా ఖర్చు అవుతుంది. చిన్నప్పటి నుంచి దాని వ్యవహారం అంతే. నిన్న మన మద్దుని చూశానే అన్నాను. హాగాగు, ఈ మన అనే మాట ఎప్పుడు పుట్టుకొచ్చింది? దానికి నీకు అసలు పడదుగా. అది కేవలం నా ఫ్రెండు డిక్లేర్ చేసింది. బహుశా నా వీక్నెస్ ఆల్రెడీ అది పట్టేసి ఉండాలి. అది కాదే, నిన్న కొండపల్లిలో చెప్పబోయా. హ, తెలుసులేవోయ్, నిన్నేదో పెళ్ళిళ్ళు పెళ్ళాలు అంటూ నువ్వు నీ ఫ్రెండ్స్ అమ్మాయిలందరూ వినేట్టు కారు కూతురు తెగ కూసారటగా. సత్తుగాడు ఏమీ మారలేదే చిత్తు అంటూ అదే నాకు ఫోన్ చేసింది. పైగా నీ బోడి ఇంగ్లీష్తో సమాధానాలు అన్నీ తూచా తప్పకుండా వినిపించింది. అయినా ఎదుటి వాళ్ళు బజ్జీలు తింటుంటే యాబ్రాసులాగా నోరు తెరిచి చూడడం ఏమిట్రా అన్నాయి, నాకు తల కొట్టేసినట్టు అనిపించిందనుకో. ఛాన్స్ దొరికింది కనుక తల వాచేలా చివాట్లు పెట్టింది నా తింగరి చెల్లెలు. అబ్బా, అదంతా వదిలేయవే, చిన్నప్పుడు తెగ దెబ్బలాడుకున్న మాట నిజమే అనుకో, కానీ అని కావాలనే ఆపుచేశా. వేలు చూపిస్తే చెయ్యంత మింగేసే తెలివితేటలు దానికున్నాయని నాకు తెలుసు. అంటే ఇప్పుడేమంటావు? కావాలని చికాగ్గా అన్నట్టు నాకు అనిపించింది. నేనేమంటాను? అసలేమన్నా నిన్ను అడిగానా? రాయబారం లాంటిది చేయమన్నానా? లేదు. ఆ మద్దు నాకు తెగ నచ్చేసింది, దాన్ని నన్ను పాలల్లో నీళ్ళలాగా కలపమని నిన్నేమన్నా ప్రార్థించానా? అసలు జీవితంలో పెళ్ళనేదే చేసుకోకూడదని నిర్ణయించుకున్న పరమ పవిత్ర బ్రహ్మచారిని నేనేమంటాను? రివర్స్ ప్లాను అప్లై చేశా. అలాగా, వెరీ గుడ్, నువ్వు బ్రహ్మచారిలాగా ఉంటేనే మాకు లాభం అని మా ఆయన రోజుకి 10 సార్లైనా చెబుతూనే ఉన్నాడు. ఎందుకంటే అమ్మా నాన్న మిగిల్చిన ఆస్తికప్పుడు ఏకైక వారసురాల్ని నేనే అవుతాను కదా, ఆనందం వలకబోస్తూ అన్నది శ్రీమతి చైతన్య శంకరగిరి. ఎంత దుష్టులే మీరిద్దరూ! మీ ఆశలు కూలగొట్టడానికైనా నేను పెళ్లి చేసుకొని తీరుతాను. గుడ్ బై ఫర్ ఎవర్ అన్నానే కానీ ఫోన్ పెట్టేయలేదు. ఆహా, ఇంతకీ ఎవరిని చేసుకుంటావు చెప్పు సహోదరా. నీ ఆశ ఆడి ఆశే. కుమారి మధ్యమావతి అతి త్వరలోనే శ్రీమతి మధ్యమావతి కాబోతున్నది విషయం చెప్పింది చిత్తు. My God, నిజంగానా? నీరసంగా అన్నాను. యా, వేరే పిల్లనెవరినైనా చూడమంటావా? కట్నం సంగతి వదిలేయి, దండిగా ఆడపడుచు కట్నాలు ఇచ్చేదాన్ని సెట్ చేస్తా టీజింగ్గా అంది. ఎలుకకి చెలగాటం, పిల్లికి ప్రాణ సంకటం బాధగా అన్నాను. ఒక్కసారిగా కట్టుకున్న కలల సౌదాలన్నీ కళ్ళ ముందే కుప్పకూలిపోయాయి. ఇంకేమన్నా అనగలమా?
అంతలో సామెతని రివర్స్ చేసావు బ్రదర్, కంగారులో. సరే పెట్టే, రాసి పెట్టినప్పుడు ఏం చేస్తాం? అసలే మా ఆయన వచ్చే టైం అయింది. పెళ్ళంటే నూరేళ్ల పంట అనుకున్నాను. పెళ్ళయ్యాక తెలిసింది పెళ్ళంటే ఆడదానికి నూరేళ్ల వంట అని, గుండెల్లో మంట అని అంటూ ఫోన్ పెట్టేసింది మా చెల్లాయి. కళ్ళు విప్పినా కళ్ళు మూసినా మద్దు పెదవులే దర్శనమిస్తున్నాయి. అసలు ఆ బుగ్గలు, మిర్చి చట్నీ ఘాటుతో ఎర్రబడ్డ ముక్కు, సుతారంగా వేలు తుడుచుకుంటున్నప్పుడు జీన్స్ ప్యాంటు వెనక సుతిమెత్తగా కదిలిన ఆ కదలికలు, ఓహ్, గుండె గుబగుబా నిట్టూర్చింది. అంతులేని అందాల్ని మోస్తున్న మధ్యమావతి అనబడే నా మద్దుని మరిచిపోవటం మాత్రమే నాకు మిగిలిందా? ఛీ, ఏనాడు లేనిది. అసలు ఎందుకు నేను ఇలా బేలగా ఆలోచిస్తున్నాను? ఎంత సర్దుకుందామనుకున్నా మనసు మాట వినడం మానేసింది. వారం రోజులు భారంగా గడిచాయి. ఇంతలో, ఒరే అన్నాయ్, మధ్యమావతి సంబంధం మళ్ళీ క్యాన్సిల్ అయిందిరా, ఇది రెండోసారి అంటూ గడగడా అన్నది చిత్తు. అదేమిటే షాక్ తిని అన్నాను. ఏమో నాకేం తెలుసు, ఈ సంబంధాన్ని వాళ్ళ మేనమామ తెచ్చాట. మద్దు వాళ్ళమ్మ నాన్న గోల పెట్టి ఈ సంబంధాన్ని మద్దు చేత ఒప్పించారట. మొన్న ఆ కుర్రాడు దీన్ని ఏదో కాఫీ హోటల్కి తీసుకెళితే అక్కడే ఇది నువ్వు నాకు నచ్చలేదు, బుద్ధుంటే వేరే సంబంధం చూసుకో అని కసిరి కొట్టిందంట. వాళ్ళే క్యాన్సిల్ చేసుకున్నారన్న సువార్తని ఇప్పుడే మద్దు నాకు ఫోన్ చేసి చెప్పింది బడబడా అన్నది చిత్తు ఊరఫ్ చైతన్య. ఓ సో నైస్. నా గుండెల్లో ఆనందం కొత్తింట్లో పాలు పొంగినట్టు పొంగింది. ఎస్, మూసుకుపోయిన దారులు మళ్ళీ తెరుచుకున్నాయి నాలో నేను అనుకొని, ఇంతకీ వాళ్ళెక్కడుంటున్నారు అడిగా. బెజవాడలోనే బెంజ్ సర్కిల్ దగ్గర ఎక్కడో చెప్పింది చిత్తు. మళ్ళీ గుండె సోనీపత్ హాట్ స్ప్రింగ్లా పొంగింది. నేనుండేది ఆ చుట్టుపక్కలే. అమ్మా కనకదుర్గమ్మ, ఒక్కసారి మద్దుని ముద్దుగా నాకు చూపించమ్మా అని కనకదుర్గమ్మకి మొక్కు కూడా మొక్కేశా. అసలు ఇది వరకు ఎవరైనా మొక్కు అంటే చాలు మొక్క చిలక మొక్క అని ఎద్దేవా చేసేవాణ్ణి. మరి రామవరప్పాడు రింగు రోడ్డు దగ్గర ఓ ఫ్రెండ్ని కలుద్దామని నేనుంటున్న సున్నబట్టి ప్రాంతం నుంచి నడుస్తూ ఉన్నా.
మనసు నిండా బోలెడు రొమాంటిక్ సాంగ్స్. రింగ్ రోడ్డు వారగా చల్ల పునుగులు వీర లెవెల్లో వేసే వెంకటస్వామి నాయుడికి నేను పెద్ద ఫ్యాన్ని. అంతేకాదు, అతను అత్యంత కళాత్మకంగా పచ్చిమిర్చి బజ్జీలు వేసి ఆ తర్వాత ఆ బజ్జీల పొట్లకి ఆపరేషన్ చేసి ఉల్లి తరుగు, చాట్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మంచి పొగరు మీదున్న ఎర్ర కారపొడి, మల్లెపువ్వు లాంటి ఉప్పు మిక్స్ చేసి దాన్ని అతి లాఘవంగా మిర్చి బజ్జీ పొట్టలో నిక్షిప్తం చేసి ఫైనల్ టచ్గా ఓ నిమ్మబద్దని సరసంగా వాటి మీద పిండి అందిస్తే నా సామిరంగా స్వర్గం ఎక్కడుందని ఏ బజ్జీ ఈటర్ని అడిగినా రింగు రోడ్డు మీదే ఉందని చెబుతారు. బజ్జీ మీద కలిగిన ప్రేమతో ఆ వైపు చూస్తే అప్పుడే వెంకటస్వామి చేతుల్లోంచి బజ్జీ ప్లేట్ అందుకుంటున్న మద్దు నాకు ముద్దుగా కనిపించింది. నేను పరిగెత్తానని ఆమె ముందు వాలే వరకు నాకే తెలీదు. బజ్జీ ఆమె కొరుకుతున్న మధుర క్షణంలో మద్దు, my dear Madhyamavati అని కోయిల కూసినట్టు పిలిచాను. అంత అతి వినయం అక్కర్లా, మామూలుగా అడిగినా ఓ బజ్జీ ఇవ్వగలను అంటూ ఓ బజ్జీ నా చేతికిచ్చింది. సోదరి సోదరమణులారా, వట్టేసి చెబుతున్నా, ఆమె సుందరమైన హస్తంతో ఇచ్చిన బజ్జీ తేనెలూరింది, నా నోట్లో అమృతమై ప్రవహించింది. ఇంకోటి కావాలా? ఓకే, పాపం కొండపల్లిలోనే ఆ బాగా చూశావు, ఇదిగో కావలసినన్ని తిను, బిల్లు నాదే. ఉఫ్ ఉఫ్ మని వేడి బజ్జీని ఊది అన్నది మధ్యమావతి. ఆమె అన్నమాట నాకేమీ పట్టల. శ్రీ 420 సినిమాలో వర్షంలో తడుస్తూ రాజ్ కపూర్ అండ్ నర్గీస్ పాడుకున్న ప్యార్ హువా ఇక్ ఇక్ రాత్ హువా హై పాటలో నేను ఎప్పుడో పరికాయ ప్రవేశం చేశా. ఎటొచ్చి వర్షం లేదు అంతే. ఇంతకీ గంతకి తగ్గ బొంత ఎవరూ నీకు దొరకలేదా? సగం కొరికిన బజ్జీని సుందరంగా నములుతూ అన్నది మద్దు. అసలు ప్రయత్నిస్తేగా దొరకడానికి కదులుతున్న పెదవంపుల్ని చూస్తూ అన్నాను. అవును, పెళ్లి క్యాన్సిల్ చేశావట? మామూలుగా అడిగినట్టు అడిగా. హోటల్కి తీసుకెళ్ళి నీకు వంటొచ్చానని అడిగాడు అధ్యప్య మొహంగాడు. కోపంగా బజ్జీని మరో కొరుకు కొరికి అన్నది మద్దు. ఛీ, ఎంత భ్రష్టుడు, ఇంత సౌందర్యరాశిని వంటొచ్చానని అడిగాడా? నేను కోపంగా మరో బజ్జీ కొరికాను. ఆ మాటకి ప్లీజ్ అయింది.
ఎక్కడుంటున్నావు అని అడిగింది. దగ్గరలోనే, హాయిగా నడిస్తే 10 నిమిషాల నడక ఉత్సాహంగా అన్నాను. మంచి అల్లం టీ పెట్టడం వచ్చా అని అడిగింది. యా, టీలో నేను స్పెషలిస్టుని. ఓ ఏడాది ఢిల్లీలో కూడా ఉన్నాను కదా. మహదానందంగా ఆవిడ ఖాళీ ప్లేటును తీసి కింద ఉన్న బకెట్లో పడేశా. సరే చలో నాతోటి నడుస్తూ అన్నది. ఎలా వచ్చావు అని అడిగా. కారులోనే వచ్చా, కానీ కాసేపు నడుద్దామని అన్నది. మద్దు, ఓ మాట చెప్పనా సందేహిస్తూ అన్నాను. చెప్పు అంది. మరే మరే మనిద్దరం చిన్నప్పటి నుంచి అదే మరి ఎలా చెప్పాలో తెలియలేదు. ఆ మధ్య నా గురించి తెగ ఎంక్వైరీ చేసావట, చిత్తు చెప్పిందిలే అన్నది. అందుకు అది మరి అది అడగడానికి ఏమంటే తడబడ్డాను. ఎంతైనా ప్రేమని తెలపడం మహా కష్టం బాబు. ఇల్లొచ్చింది. గ్యాస్ స్టవ్ వెలిగించి పాలు, నీళ్లు, టీ పొడి, కొద్దిగా చిదిమిన అల్లం ముక్క, ఒక్క అర యాలక్కాయి నా బుల్లి కెటిల్లో పడేశా. పంచదార వెయ్యవయ్యా చిన్నగా నవ్వి అన్నది. అదిగో ఆ బుల్లి అటక మీద ఉంది, కింద పెడితే చీమలు పడతాయని పైన పెట్టాను అన్నాను. బాబోయ్, అంత ఎత్తున పెడితే ఎలా, దించటం నా వల్ల అవుతుందా అన్నది. స్టూలు వేయనా అని అడిగాను. సరే అన్నది. అనేసి పకపకా నవ్వి పంచదార డబ్బా దించమని అడిగితే దించుతా అన్నది. పంచదార డబ్బా కాస్త దించుతావా పిల్ల అన్నాను ఉత్సాహంగా. దించుతాను గాని నన్నెత్తుకోరా మళ్ళా అన్నది. గబాల్న ఎత్తుకున్నా. డబ్బా దించుతూ సిగ్గుపడింది. వెచ్చని ఓ యవ్వన సముద్రపు కెరటం నా తనువుని తాకింది. ఆమె నా చేతుల్లో, పంచదార డబ్బా ఆమె చేతుల్లో. ఒరే సత్తుగా, ఎంత దెబ్బలాడుకున్నా ఇన్నాళ్ళు నీ చెల్లితో ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసింది నీకోసమేరా. ఎప్పుడూ అనేవాడివిగా నన్నే పెళ్లి చేసుకుంటానని, అందుకన్నమాట. మొన్న చిత్తు చెప్పిందిలే, నేను అసలు ఏ పెళ్లి కొడుకుని నేను చూడలేదురా, సరదాగా నిన్ను you know what I mean అన్నది. జవాబు చెప్పలేను. చెప్పేలోగానే నా పెదాల్ని తన పెదాలతో మూసేసింది. మరి ఇది కథ. కథ బాగుందా? బాగుంటే చిన్న లైక్ ఇవ్వండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See soon again.